అనగనగనగనగనగా ఒక అడవిలో ఒక సింహం, ఒక చిరుతపులి కలిసి ఉండేవి. రెండింటికి పాపం బాగా వయసైపోయింది. దీంతో వాటికి వేటాడలేక అలాగే కూర్చుండిపోయేవన్నమాట. ఉన్న దాంట్లోనే ఏది దొరికితే అది తిని సరిపెట్టుకునేవి. ఒకసారి వాటికి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు పాపం. ఆకలితో బాగా నకనకలాడిపోయాయి. అదే సమయంలో వాటికొక జింకపిల్ల కనిపించింది. అప్పుడు సింహం, మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. ఈసారి మనం ఇద్దరం కలిసి చెరోవైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది. దానికి చిరుతపులి సరే సరే అనింది. రెండూ కలిసి తెలివిగా వేటాడడంతో జింకపిల్ల ఈసారి దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అవధుల్లేవు. అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలి అన్న ఆలోచన మొదట వచ్చింది నాకు, అందుకే ముందు నేనే తింటాను అంది. దానికి చిరుతకు ఎక్కడలేని కోపం వచ్చింది. దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింకపిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు, ఇద్దరం కలిసే వేటాడాం, కలిసే తిందాం అని చెప్పింది. దానికి సింహం అస్సలు ఒప్పుకోలేదు. మాట మాట పెరిగింది. అసలు నీకు వాటానే ఇవ్వను, మొత్తం నేనే తింటా పో అని ఉరిమింది చిరుత. ఈ గొడవంతా చెట్టు చాటు నుంచి ఒక నక్క చూస్తూ ఉంది. అసలే వయసైపోయింది, ఆ పైన బాగా ఆకలితో అలమటిస్తున్న ఈ రెండు ఎక్కువసేపు పోట్లాడుకోలేవు అన్న విషయం ఆ నక్కకు అర్థమైపోయింది. గొడవ పడి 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 సింహం, చిరుత అలసిపోయి అక్కడే కూలబడిపోయాయి. ఇదే అదును అనుకున్న నక్క గబగబా జింక పిల్లను లాక్కొని అక్కడి నుంచి పారిపోయింది. అయ్యో, కలిసి పంచుకోకుండా గొడవపడి ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహ, చిరుతపులి. అందుకే ఏదైనా కలిసి చేసినప్పుడు దానికి సంబంధించి కలిసే ఉండాలి చివరి వరకు. లేదంటే ఇలాగే మనకు కావాల్సింది వేరే వాళ్లకు వెళ్ళిపోతుందన్నమాట. అర్థమైందా? అనగనగనగనగనగా జయపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరును పాలించే రాజు విక్రమసేనుడికి కళలంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే పెయింటింగ్స్ కానీ, బొమ్మలు వేయడం కానీ, రకరకాల బొమ్మలు గీయడం కానీ, డాన్స్ కానీ ఇలా అన్నీ వస్తాయి దాంట్లో. ఆ రాజ్యంలో సంగీతం, పెయింటింగ్, డాన్స్ ఇలా రకరకాల విభాగాల్లో చాలామంది ఆర్టిస్టులు ఉండేవారన్నమాట.
నిత్యం వాళ్ళకి ఏదో ఒక వినూత్నమైన సవాలు విసురుతూనే ఉండేవాడు ఆ విక్రమసేనుడు అనే రాజు. ఒకరోజు ఆయనకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. రంగులు కుంచే సాయం లేకుండా ఎవరైనా బొమ్మలు గీయగలరా అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా తన బొమ్మని ఎవరైనా రంగులు కుంచే సాయం లేకుండా గీస్తే వారికి 100 బంగారు నాణాల్ని బహుమతిగా ఇస్తానని చాటింపు వేయించాడు. రాజ్యంలోని కళాకారులంతా రంగులు కుంచే లేకుండా బొమ్మ గీయడం గురించి రేయింబవళ్ళు ఆలోచించినా వారికి ఏమీ తోచలేదు పాపం. దాంతో ఎవ్వరూ ముందుకు రాలేదు. ఒక పల్లెటూరులో ఉన్న వీరబ్రహ్మానికి మాత్రం రాజు ఇచ్చిన సవాలుకు ఎలాగైనా బదులివ్వాలి అని ఉండేది. దాని గురించి రోజూ ఆలోచిస్తూనే ఉండేవాడు. అలా ఒక రాత్రి తన మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ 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 ఉండగా ఎదురుగా ఉన్న గూట్లో దీపం కాలగా వచ్చిన మసితో గోడ మీద నల్లని పొర ఏర్పడడం చూశాడు. భలే ఆలోచన వచ్చింది అనుకుంటూ ఆ రాత్రికి నిద్రపోయి తెల్లవారే కోటకు వెళ్ళి తాను రంగులు కుంచే లేకుండా రాజుగారి బొమ్మ గీస్తానని చెప్పాడు. భటులు అతన్ని రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్ళారన్నమాట. వెంటనే అతడు ఒక సంచిలోంచి ఒక దీపం కుంద కాగితం తీశాడు. దీపాన్ని వెలిగించి ఒక కాగితం పూర్తిగా మసకబారేలా చేశారనమాట. తర్వాత ఎంతో చాకచక్యంగా తన వేళ్లతో రాజు బొమ్మని ఆ కాగితం మీద గీశాడు. అతడి తెలివికి ప్రతిభకు చాలా మెచ్చుకున్నాడు ఆ రాజు. ప్రత్యేకంగా అతన్ని సన్మానించి చెప్పినట్లుగా అతనికి 100 బంగారు నాణాల్ని అందించాడు. ఇలా ఏదైనా కొత్తగా మనకొక టాస్క్ వచ్చినప్పుడు దాన్ని ఎలా చేస్తే అది వస్తుందా అని ఆలోచించి ఆలోచించి చేయడం వల్ల అది తప్పకుండా వస్తుంది. దీనివల్ల మనలో ఆలోచనా శక్తి పెరుగుతుంది, మన క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. అర్థమైందా? ఒకరోజు ఒక సన్యాసి తన శిష్యులను వెంటబెట్టుకొని ఎటో వెళ్తూ ఉన్నాడు. దారిలో శిష్యులకు చేపలతో నిండిన ఒక చెరువు కనిపించింది. గురువు ఆగి చేపతో సహా ఆ నీళ్లను నోటి నిండా తీసుకున్నాడు. అలా కొన్ని దోసిళ్ళు తీసుకున్నాడు. శిష్యులు తమ గురువు చేసినట్టు చేశారు. కానీ గురువు ఏమీ అనకుండా ముందుకు వెళ్ళిపోయాడు. అలా వెళుతూ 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 ఉండగా మరో చెరువుకు చేరుకున్నారు. అయితే అందులో చేపలు లేవు. అప్పుడు గురువుగారు చెరువు ఒడ్డున నిలబడి తాను మింగిన చేపల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీసి చెరువులో వేయడం మొదలుపెట్టాడు.
శిష్యులు ఇది చూశారు. వారు అలా చేయడానికి ప్రయత్నించారు. చాలా ప్రయత్నాల తర్వాత కేవలం చచ్చిపోయిన చేపల్ని బయటకు తీసుకురాగలిగారు. అప్పుడు గురువుగారు వాళ్ళతోటి ఇలా అన్నారు, ఓరి బుద్ధిహీనుల్లారా, కడుపుల్లో చేపల్ని సజీవంగా ఉంచడం చేత కాలేదా? అలాంటప్పుడు నన్నెందుకు అనుసరించారు? అందుకే అన్నారు దేన్ని గుడ్డిగా అనుసరించరాదు అని. అర్థమైందా? అనగనగనగా ఒక కుక్క ఉండేది. ఒకరోజు ఆ కుక్కకి ఒక మాంసం ముక్క దొరికింది. ఈరోజు మంచి భోజనం దొరికింది అనుకొని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకొని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారిలో ఆ కుక్కకి ఒక నది కనిపించింది. ఆ నది గట్టున నడుస్తుంటే నీటిలో కుక్క ప్రతిబింబం కనిపించింది. కుక్క తన ప్రతిబింబాన్ని చూసి వేరే కుక్కేమో అని భ్రమపడింది. ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది కూడా నాకే దొరికితే బాగుంటుంది అని అనుకుంది. నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క ఆ నదిలో పడిపోయి నీటి పాలైపోయింది. అప్పుడు కుక్క నిజం గ్రహించి చాలా బాధపడింది. అత్యాశకు పోకుండా ఉంటే ముక్కను చక్కగా ఇంటికి తీసుకొని వెళ్ళి తిని ఉండేదాన్ని బావుండేది అనుకుంటూ వేరే ఆహారం వెతకడం కోసం మొదలుపెట్టింది కుక్క. చూసారా? అందుకనే ఉన్న దాంట్లోనే సంతృప్తి పడ్డం మంచిది. అత్యాశకు పోతే ఉన్నది కూడా పోతుంది. అర్థమైందా? ఇది ఇవాల్టి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. కథ కంచికి, మనమింటికి. Bye bye.